అందరికీ నమస్తే అండి, Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను పెట్టబోయే వీడియో ఏంటంటే, ఈ ధర్మాకోల్ షీట్లతోటి చార్ట్లతోటి డెకరేషన్గా తయారు చేసుకుంటూ ఉంటారు కదా, అలా మా అత్తయ్య గారు ఒక డెకరేషన్ది తయారు చేశారనమాట. అంటే దేవుడు వెనకాతల డెకరేషన్గా పెట్టుకోవడానికని తయారు చేశారు. అది వీడియో తీసి పెడుతున్నాను. ధర్మాకోల్ షీట్ మీద ఒక స్టీల్ డబ్బా మూత పెట్టి రౌండ్గా కట్ చేశారు. కట్ చేసిన తర్వాత దాని మీద ఈ గులాబీ రంగు షీట్ను కూడా, చార్ట్లు అమ్ముతారు కదా, గులాబీ రంగు చార్ట్ తీసుకుని దాన్ని కూడా ఆ ధర్మాకోల్ షీట్ మీద పెట్టి రౌండ్గా కట్ చేసిన తర్వాత ఇలా డిజైన్ కట్ చేశారనమాట. డిజైన్ కట్ చేసిన తర్వాత దాని మీద మళ్ళీ ఇంకో చార్ట్, తెల్ల చార్ట్ పెట్టి రౌండ్గా కట్ చేసి పెట్టారు. దాన్నేమో ఆ తెల్ల చార్టుని డిజైన్ కట్ చేస్తున్నారండి. అలా కట్ చేసుకున్న తర్వాత మజ్జికి వచ్చేటట్టు దాన్ని జాగ్రత్తగా రెడీ చేసుకుని గమ్ము పెట్టి జాగ్రత్తగా అంటించేశారు. అంటించిన తర్వాత పైన ఆకుపచ్చది షీట్ పెట్టారు కదండి, అది గమ్ము షీట్ అనమాట. దానికి వెనకాతల గమ్ము పేపర్ ఉంటుంది. ఆ పేపర్ తీసేస్తే గమ్ము అంటుకుపోతుంది. మనం ప్రత్యేకంగా గమ్ము రాయక్కర్లేదు దానికి. దాన్ని కూడా డిజైన్ కట్ చేసుకున్నారు. చూసారండి, ఇలా తీస్తే పేపర్ వచ్చేస్తుంది. వచ్చేసాక అది గమ్ము ఉంటుందన్నమాట. దాన్ని అలా మజ్జిగ అంటించేసుకోవడమే. గమ్ము షీట్లు కలర్స్ అమ్ముతారండి. ఇందులో కొన్ని కలర్స్ తీసుకుని అత్తయ్య గారేమో వాటిని చిన్న చిన్నగా అంటే డైమండ్ ఆకారంలో కట్ చేసి దానికి డెకరేషన్గా అంటిస్తున్నారనమాట. ఇలా డైమండ్ ఆకారంలో అన్ని కలర్స్ కట్ చేసుకున్న తర్వాత వెనకాతల పేపర్ తీసేస్తే దీనికి గమ్ము ఉంటుంది కనుక అలా అంటించేసుకోవడమే. మధ్యలో తెల్ల చార్ట్కి అంటించడానికి రెడ్ కలర్ది రౌండ్గా కట్ చేశారు, అది కూడా అలా అంటించేశారు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.